జేసీఐ శ్రీకాకుళం వారోత్సవాలలో భాగంగా స్థానిక రాయల్ ప్లాజాలో సమాజ సేవకులను, సంఘ సేవకులను జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కూన అనిల్ కుమార్, జేసీఐ శ్రీకాకుళం గ్రీన్ సిటీ అధ్యక్షురాలు బెందాళం వరలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏపీ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కార్యదర్శి కొంక్యాన వేణుగోపాలరావు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు శాసపు జోగినాయుళ్లు మాట్లాడుతూ, శ్రీకాకుళం నగరంలో ఏ ఆర్భాటం, స్వార్థం లేకుండా, కష్టపడి కాకుండా ఇష్టపడి సమాజానికి ఏదో ఒక రూపంలో నిస్వార్థ సేవలు అందిస్తున్న కొంతమంది సేవకులను గుర్తించి జేసీఐ వారోత్సవాలలో భాగంగా వారిని సత్కరించటం హర్షణీయమన్నారు. జేసీఐ శ్రీకాకుళం వ్యవస్థాపకులు డాక్టర్ జామి భీమశంకర్ సహకారంతో జేసీఐ సేవలు విస్తృతం చేశారని, గత ముప్పై ఏడేళ్లుగా సేవలందిస్తుండటం గర్వించదగ్గ విషయమన్నారు. జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కూన అనిల్ కుమార్, జేసీఐ శ్రీకాకుళం గ్రీన్ సిటీ అధ్యక్షురాలు బెందాళం వరలక్ష్ములు మాట్లాడుతూ, మమ్మల్ని జేసీఐ అధ్యక్షులుగా ఎన్నుకొని మాకు పూర్తి సహాయ సహకారాలు అందించిన వారికి కృతజ్ఞతలని, ఏ కార్యక్రమమైనా ఒకరితో పూర్తవ్వదని, మా వెంట ఉండి మాకు వెన్నుదన్నుగా నిలుస్తూ, తెర వెనుక ఉండి మమ్మల్ని విజయపథంలో నడిపిస్తూ జేసీఐ సేవలలో భాగమై ప్రతి ఒక్కరికి ఇలాగే నేటి అతిథులు జేఎఫ్పి సురేష్ గొంప, సెనేటర్ వి పవన్ కుమార్, జేసీ భువనలకు ప్రత్యేక ధన్యవాదాలని ప్రాజెక్ట్ చైర్పర్సన్ బొడిగి మధు, తమ్మినేని ఉషారాణిల సహకారం మరువలేనిదన్నారు.